లేఖనములో రాయబడిన ప్రతి మాట ఈ రోజుకు నిలిచే ఉన్నది. అది తరతరములకు నిత్యమైన కట్టడగా ఉన్నది. ఆకాశములో ఆయన వాక్యము స్థిరము, ఆయన శాసనములు స్థిరము, అవి నిత్యముగా నిలిచేటువంటి కట్టడలు. ఏవైతే మార్పులు జరిగావో ఆ మార్పులు ఆయన స్పష్టముగా చెప్పాడు. ఆ మార్పులను మాత్రము మేము జరిగించము. గొర్రె పిల్లల యొక్క రక్తం మేము ఆశ్రయించము. Yahshua Messiyah నామము ద్వారానే రక్షణ అని నమ్ముతాం. ఆయన రక్తంలోనే పాపక్షమాపణ అని నమ్ముతాం. ఆయన కన్య మరియ గర్భమందు జన్మించాడని నమ్ముతాం. ఆయన రాబోతూ ఉన్నాడని నమ్ముతూ ఉన్నాం. ఆయన రాకడలో ఎత్తబడడానికి వధువు సంఘముగా సిద్ధపడాలి అని నమ్ముతూ ఉన్నాము. మేము మిగతావన్నిటి కూడా సర్వసత్యమును నమ్ముతూ ఉన్నాము. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి మిస్ అయినటువంటి, ఆ మిస్అండర్స్టాండ్ అయినటువంటి ఈ యొక్క సత్యమును మాత్రం మేము టేకప్ చేశాము. ఏమిటి అనగా ధర్మశాస్త్రము కొట్టివేయబడలేదు, Yahshua Messiyah ద్వారా నెరవేర్చబడింది. ఆయన.